తెలంగాణ రైతులకు త్వరలోనే రైతు భరోసాపై త్వరలో విధి విధానాలు ఖరారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రాష్ట్రంలోని అర్హులైన రైతులకే rythu bharosa ఇచ్చే అంశాన్ని పరిశీలిస్తున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్నారు. యాసంగి సీజన్కు సంబంధించిన rythu bharosa నగదును రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుందన్నారు, అయితే చేసిందన్నారు. గత ప్రభుత్వంలో బంజరు భూములకు విదేశాల్లో ఉన్నవారికి లక్షల నగదు జమ చేయటం జరిగిందన్నారు. సో ములుగు జిల్లాలో మంగంపేట, ఏటూరు నాగారం, వాజేడు మండలాల్లో నిర్వహించిన ముఖ్య కార్యకర్తల సమావేశాలు పాల్గొన్నారు. ముఖ్యంగా ఈయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో నిజమైన రైతులకు పంట పండే వ్యవసాయ భూములకు మాత్రమే rythu bharosa ఇచ్చేలా విధి విధానాలు రూపొందించే అంశాన్ని పరిశీలించినట్లు తెలిపారు. కాంగ్రెస్ ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరికి ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత రాయితీపై వ్యవసాయ యంత్ర పరికరాలు కూడా పంపిణీ చేస్తామని చెప్పారు. సో మొత్తం మీద రైతు బంధు, rythu bharosa పేరుతో కొత్తలో కొత్త విధి విధానాలు అయితే రాబోతున్నాయని త్వరలోనే. అప్పుడు దాన్ని బట్టి ఎకరానికి 15,000 రూపాయలు జమ చేస్తామని నేనైతే తెలియజేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.